దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు షేక్ అబ్దుల్ రఫీక్. నేను రాచర్ల మండల వ్యవసాయాధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా రైతులకు కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ అమలుపరిచే స్కీమ్స్ గురించి తొలిగా చెప్తాను. దీంట్లో మొదటి వచ్చేసి PM Kisan Samman Nidhi Yojana అండి. ఇది 2019 సంవత్సరంలో స్టార్ట్ కాబడింది. ఇది సంవత్సరానికి 6,000 చొప్పున, అంటే 3 దఫాలుగా ప్రతి రైతుకి, పొలం ఉన్న ప్రతి రైతుకి 2,000 రూపాయల చొప్పున మన ఖాతాలో జమ కావడం జరిగింది. ఇది ఖరీఫ్ స్టార్టింగ్ సీజన్లో పడుతుంది కాబట్టి రైతులకు పురుగు మందులు, ఎరువులు ఏమైనా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి PM Kisan సమృద్ధి కేంద్రాలు. ఇది ఏంటంటే ఆల్రెడీ ఉన్న ఎరువుల దుకాణాలని దీన్ని సమృద్ధి కేంద్రాలుగా మార్చడం జరుగుతుంది. ఎందుకంటే రైతులకి పురుగు మందులు, ఎరువులు బాగా అందుబాటులో ఉండాలని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత కొత్తగా వచ్చిన స్కీమ్ ఏంటంటే PM ప్రాణం. ప్రాణం అంటే ఎన్ని రోజులు మనము భూమిని రసాయనిక ఎరువులు వాడి చాలా పాడు చేసుకున్నాము. దీనికి గాను ఇప్పుడు ప్రజెంట్ సేంద్రియ వ్యవసాయం ద్వారా కొద్దిగా భూమిని సారవంతంగా చేయాలని చెప్పి ఈ ప్రోగ్రాం ప్రవేశపెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి SHC అంటే సాయిల్ హెల్త్ కార్డ్. ప్రతి గ్రామంలో ఈ సంవత్సరం మేమైతే ప్రతి గ్రామంలో 30 మందిని రైతులను సెలెక్ట్ చేసి వారి సాయిల్ శాంపిల్స్ తీసి ల్యాబ్కి పంపించడం జరిగింది. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి కొత్తగా ఈ సంవత్సరం ఏంటంటే మన కేంద్ర ప్రభుత్వం నానో యూరియాని ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే భూమి సారవంతం పెరగడం ప్లస్ పర్యావరణానికి కూడా చాలా మంచిదండి ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిసాన్ డ్రోన్ పథకం కూడా మనకు అందుబాటులోకి వచ్చింది. దీనికి ఏంటంటే ముందుగా మనము 5 గ్రూప్ మెంబర్స్ తోటి, రైతులతోటి గ్రూప్ చేయాలి. దీంట్లో ఇంటర్ పైబడిన వ్యక్తిని, ఇంటర్ క్వాలిఫికేషన్ అంటే ఇంటర్ కానీ డిగ్రీ కానీ లేదంటే ఇంజనీర్ బీటెక్ కానీ వారికి 21 రోజులు మన లామ్ గుంటూరు లామ్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వీరికి శిక్షణ తదనంతరం డ్రోన్ పైలట్ సర్టిఫికేట్ ఇచ్చి వారి పేరు మీద డ్రోన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మన కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అని ప్రతి గ్రామంలో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏంటంటే సెంట్రల్ అమలు పరుస్తున్న, అంటే అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ సెంట్రల్ అమలు పరుస్తున్న స్కీమ్స్ అన్నీ రూట్ లెవెల్లో చేరుతున్నాయా లేదా, వాళ్ళకి పరిజ్ఞానం ఉందా లేదా, దాని గురించి తెలపడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో. ముఖ్యంగా మనకు రాచర్ల మండలంలో గత 3 రోజుల నుంచి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం పిఎం గారైన నరేంద్ర మోడీ గారు ఈ యాత్రని ప్రారంభించడం జరిగింది. ఈ యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలన్నిటినీ మనకు ప్రతి డిపార్ట్మెంట్ వారు, మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ గ్రామాలకు వెళ్ళి వారి వారి డిపార్ట్మెంట్లో జరుగుతున్న స్కీమ్స్ గురించి రైతులకి ప్లస్ ప్రజలకి తెలపడం జరుగుతుంది. ఇంకొక స్కీమ్ ఏంటంటే మన రైతు భరోసా, అంటే సంవత్సరానికి 13,500 రూపాయలు ప్రతి రైతుకి, పొలం ఉన్న రైతుకి మనకు వారి అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఇదేంటంటే ఖరీఫ్ స్టార్టింగ్లో కొంత అమౌంట్, తర్వాత మధ్యలో కొంత అమౌంట్, నెక్స్ట్ రబీకి 3 విడతలుగా రైతుల అకౌంట్లో పడడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు కావాల్సిన పురుగు మందులు, ఎరువులు వారు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే రైతు భరోసా అమౌంట్ ప్లస్ కౌలు రైతులకు కూడా, అంటే వారికి CCRC card ఉంటే వారికి కూడా 13,500 రూపాయలు వాళ్ళ ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. అలాగే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి NFSM scheme అని మొదలుపెట్టారు. అంటే నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ మిషన్. దీంట్లో భాగంగా ఈ సంవత్సరం మనకు ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా ప్రకటించారు కాబట్టి దీనిలో భాగంగా ఇప్పుడు రాచర్ల మండలంలో ఆకవీడు, ఆరవీటికోట గ్రామాల్లో కొర్ర పంటను మేము సాగు చేయించడం జరిగింది. ఇది ఒక క్లస్టర్కి 20 హెక్టార్లుగా ఒక 20 మంది రైతులతోటి వారికి కొర్ర పంటను సాగు చేయించడం జరిగింది. నెక్స్ట్ మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంకోటి custom hiring centre. Custom hiring centre అంటే ఒక ప్రతి ఆర్బీకేలో ఒక గ్రూప్ ఫామ్ చేసి వారికి 15 లక్షల వరకు, అంటే ట్రాక్టర్తో పాటు ప్లస్ ఇంప్లిమెంట్స్, అంటే స్ప్రేయింగ్ దగ్గర నుంచి కోత యంత్రాలు మొత్తం వారికి 40% సబ్సిడీగా రైతులకు అందజేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒక రైతులకి ఈజీగా ఉండడానికి PDCC bank వారు 50% లోన్ కూడా దీంట్లో ఇవ్వడం జరిగినది. రైతు భరోసా పథకం కింద PM Kisan మరియు రైతు భరోసాకి సుమారు రాచర్ల మండలంలో 5,600 మంది లబ్ధిదారులు ఉన్నారండి. Plus CHC custom hiring centre స్కీమ్లో సుమారుగా 13 ఆర్బీకేలకి మేము ట్రాక్టర్లు ఇవ్వడం జరిగినది. అలాగే దీనివల్ల దాదాపు 300 రైతులు లబ్ధి పొందడం జరిగింది. అలాగే NFSM scheme కింద సుమారుగా 40 మంది రైతులు వాళ్ళు పంటలు సాగు చేసుకోవడం జరిగింది.